ఇదేంటనుకుంటున్నారు? చల్దన్నం. చాలామంది దీన్ని సద్దిగూడు, chaddannam రకరకాలుగా పిలుచుకుంటుంటారు ప్రాంతాలు బట్టి. మా సైడ్ కోనసీమలో, మా గోదావరిలో అయితే దీన్ని చల్దన్నం అంటాం మ్యాక్సిమం. చూసారా భలే ఉంది. నేనైతే స్వతహాగా భోజన ప్రియుని, అంటే రకరకాల వెరైటీస్ కావాలి మనకి. కానీ మొన్న మధ్య నుంచి కొంచెం హెల్త్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసి పాతకాలం వంటలు వెనక్కి తీసుకొచ్చేసాను. పొట్టిక్కలని, దెబ్బ రొట్టెలని ఇవి స్టార్ట్ చేసాను బ్రేక్ఫాస్ట్లు. లంచ్ కూడా మ్యాక్సిమం పాతకాలమే. సర్లే ఒకసారి తీసేద్దాం వీడియో, మన వాళ్ళకి కూడా చూపించేద్దాం అని చేశాను ఇది. ఇదేంటంటే నైట్ అన్నం తినేసి మిగిలిపోతుంది కదా, అది పడుకునే ముందు చేసుకోవాలి ఇది. అప్పుడు బాగుంటుందండి, అప్పుడే దాని టేస్ట్ అనేది వస్తుంది. వేడి వేడిగా అన్నం చేసుకుని చేశారంటే అంత బాగా అనిపించదు. అలా మిగిలిపోయిన అన్నంలోని గేదె పాలు మీగడ తీయకుండా మంచిగా కాసేసి అవి దీంట్లో సరిపడినన్ని వేసేసుకుని అన్నం మునిగే వరకు, ఆ తర్వాత పచ్చిమిర్చి దీనికి మంచి ఫ్లేవర్ ఇచ్చేస్తుంది. అలా చీల్చేసుకుని అందులో వేసుకోవాలి. చాలామంది ఉల్లిపాయలు వేస్తారు, కానీ పొద్దుట కదా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అందుకని నేను ఏంటంటే ఫ్రెష్గా కట్ చేసేస్తాను. పచ్చిమిర్చి మాత్రం నైట్ వేసుకోవాలి. చూసారా భలే తోడుకుంది చక్కగా మీగడ అది ఇదంతా కలిపేటప్పటికి మంచి క్రీమీ టెక్చర్, అంటే భలే మెత్తగా అయిపోయి బాగుంటుంది అనమాట. ఇది తగినంత ఉప్పు వేసేసుకుని, మన ఇష్టం ఉప్పు వేసినా బాగుంటుంది, వేయకపోయినా కూడా బాగుంటుంది. కొంచెం ఉప్పు వేసుకుంటే ఇంకా బెటర్ అనమాట. ఇలా ఫ్రెష్గా ఉల్లిపాయలు మనకి నచ్చిన షేప్ ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. అన్నాన్ని తగినట్టు ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఇవన్నీ బాగా మిక్స్ చేసేస్తే కాసేపు భలేగా చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది. అంతే. ఇంకా దెబ్బ రొట్టెని, పొట్టికలని అన్నీ తింటా ఉన్నాము ఇప్పుడైతేని. హెల్త్కి చాలా, గట్ హెల్త్ చాలా మంచిది పెరుగన్నానికి. మీకు నచ్చింది కదా, చక్కగా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ పెట్టేస్తాను. ఇందులో చాలామంది ఏంటంటే ఆవకాయ పచ్చడి పెట్టుకుంటారు, అది సూపర్. కానీ నాకు మాగాయ పచ్చడి అంటే చాలా ఇష్టం, అందుకే దాని కాంబినేషన్లో తినేసాము. భలే ఉంటుందిలేండి. మంచి పాతకాలం వంటలు అవి పేరు చెప్పక్కర్లేదు మనం, ఇప్పుడు వాళ్ళకి అంత అర్థం కాదు. కానీ హెల్త్ చూసుకోవాలంటే మాత్రం ఇది. చూసారు కదా నన్ను, భోజన ప్రియులు అన్నమాట వాళ్ళు. కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్ అన్నీ వచ్చేస్తుంటాయి. కొంచెం సపోర్ట్ చేయండి. ఉంటానండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks అండి.